DEECET ని మనం ఏంటంటే టీటీసీ అంటున్నాం, అలాగే డిఎడ్ సెట్ అనేసి అనడం జరుగుతుంది, డైట్ సెట్ అని కూడా అంటూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ పేర్లతో పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఏంటంటే DEECET వల్ల యూజ్ ఏంటి అంటే, ఎవరైతే టీటీసీ 2 ఇయర్స్ కోర్స్ అనేది చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు ఫస్ట్ ఎంట్రన్స్ అనేది రాయాల్సి ఉంటుంది. ఆ ఎంట్రన్స్ టెస్ట్ ని మనం ఏమంటున్నాం అంటే DEECET అనేసి పిలవడం జరుగుతుంది. ఈ టీటీసీ అనేది దేనికి సంబంధించి అంటే టీచర్ ట్రైనింగ్ కోర్స్ అనేసి అంటున్నాం. టీటీసీ వలన మనకి ఏంటి ఉపయోగం అనేసి చూస్తే, గవర్నమెంట్ స్కూల్లో ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు టీచింగ్ అనేది చేయడానికి టీటీసీ అనేది కావాలి. టీటీసీ వలన ఏంటి యూజ్ అనేసి చూస్తే మనకి ఏంటి అంటే ఎస్జిటి పోస్టులు అనేవి రాసుకోవడానికి అర్హులు అంటున్నాం. ఎస్జిటి అంటే ఏంటంటే సెకండరీ గ్రేడ్ టీచర్స్ అనేసి చెప్తున్నాం. అంటే గవర్నమెంట్ స్కూల్లో ప్రైమరీ టీచర్ ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు టీచింగ్ అనేది చేయడానికి వీళ్ళు అర్హులు అనేసి చెప్పొచ్చు. అదే మనం ఎస్జిటి పోస్ట్ రాయాలంటే ఏం కావాలి మనకి క్వాలిఫికేషన్ అనేసి చూస్తే కనుక ఇంటర్ 2 ఇయర్స్ కంప్లీట్ అవ్వాలి. అంటే ఇంటర్ పాస్ అయిన వాళ్ళు, క్వాలిఫై అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో 2 ఇయర్స్ ఏంటంటే టీటీసీ చేస్తే గనక వాళ్ళు ఎస్జిటి అనే పోస్టు అప్లై చేసుకోవడానికి అర్హులు అనేసి చెప్పొచ్చు. అయితే రీసెంట్ గా వచ్చిన నోటిఫికేషన్ లో ఏపీ మెగా డిఎస్సి మొన్న నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. మనకి టోటల్ గా ఎన్ని పోస్టులు ఇచ్చారంటే 16,347 పోస్టులు ఇస్తే వాటిలో ఎస్జిటి పోస్టులు ఎన్ని ఇచ్చారు అంటే కనుక మనకి 6,599 పోస్టులు. కాబట్టి